హాయ్ అండి, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి స్కిన్ బూస్టర్ అయితే కొలాజన్ శాతం పెంచుతుంది, స్కిన్కి చాలా ఇంపార్టెంట్. అలాగే పైకి అప్లై చేసుకునే ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయండి. దీన్ని ఏమంటారంటే ఫస్ట్ మనకి ఫేషియల్ టోనర్ అంటారు. ఫస్ట్ మనం ఫేషియల్ టోనర్ అనేది అప్లై చేసుకోవాలి. ఓకే, తర్వాత మనం ఫస్ట్ ఇదేంటంటే ఫేస్ వాష్, చక్కగా ఇది మనం ఫేస్ వాష్ చేసుకోవాలి. తర్వాత మనం క్లెన్జర్, మాయిశ్చరైజర్ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ మీకు ఇంత ముందు వీడియోలో నేను అన్నీ అప్లై చేసి చూపించానండి. సో తర్వాత సిరం ఇది రాసుకున్న తర్వాత చక్కగా మన ఫేస్ అనేది చక్కగా క్లారిటీగా ఉంటుంది అన్నమాట. ఈ మూడు, ఈ నాలుగు మనకి ఈ ఫోర్ ప్రోడక్ట్స్ అనేవి అంటే పైకి పూతకి మనకి నేను రోజు స్కిన్ బూస్టర్ చూపిస్తూ ఉంటాను కదా మీకు, అదేంటంటే కొలజన్ శాతం పెరగటానికి అన్నమాట. అది యూజ్ చేస్తూ లోపలికి ఈ ఫోర్ అనేవి మనం బయట పూతకి కూడా మనం చక్కగా అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మంచి గ్లోనెస్గా ఉంటుంది, షైనీగా మెరుస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? ఇవి మీకు కావాలి అనుకుంటే ఆర్డర్ కోసం నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Okay, thank you, bye bye, see you. మీ సుగుణ శైలు. చాలామంది హౌస్ వైఫ్స్ అడుగుతున్నారండి, మేడం మీరు అన్నీ ఇలా ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారంటే, మనసుంటే మార్గం ఉంటుందండి అన్నీ బ్యాలెన్స్ చేసుకోవటానికి. ఓకే, ప్రతిదీ మనం ఎంజాయ్ చేస్తూ చేయాలి. చేసేటప్పుడు అన్నీ బ్యాలెన్స్డ్గా చక్కగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా అన్నీ? ఎందుకంటే అన్నిటికీ ఫస్ట్ కారణం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవటం. మనం లేచిన కాడి నుంచి ప్రేయర్ నుంచి స్టార్ట్ చేసామనుకోండి, అన్ని పనులు వేగంగా అయిపోతాయి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ చెప్పాలా మీకు? చెప్పాలనుకుంటే అవే క్వశ్చన్స్ వేస్తున్నారు మీరు, ఇన్ని చాలా అన్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, మీలా మేము చేయలేకపోతున్నామని. ఒక్కటేనండి, చెయ్యాలని మనస్సు గట్టిగా పెట్టుకోండి, అయిపోద్ది. Okay, thank you friends.